This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. మీకు వినిపించబోయే కథ మహర్షి, ఎపిసోడ్ నెంబర్ 111. కథలోకి వెళ్ళిపోయే ముందు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
అవంతి నిప్పుల మీద నడుస్తుంటే ఎర్రటి నిప్పులు తన అరికాలని దహించి వేస్తున్నా అదేది పట్టించుకోకుండా భక్తితో ఆ అమ్మవారికి చేతులు జోడించి కొలుస్తూ మహర్షి ప్రాణాలని నిలబెట్టమని కోరుకుంటూ ఆ నిప్పుల్లో నడుస్తూ ఉంటుంది. అక్కడ భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది. అప్పుడే బెనర్జీ గారు అక్కడికి వచ్చి ఆ జనాల్లో పడి అవంతి కోసం వెతుకుతూ ఉంటాడు. కాస్త దూరంలో నుంచి అవంతి నిప్పులు నడవడం చూసి షాక్ అవుతుంటారు. అయ్యో అవంతి, ఏంటమ్మా ఇలా చేస్తున్నావు అనుకుంటూ ఆ భక్తుల్ని తప్పిస్తూ అవంతి దగ్గరికి రావాలని చూస్తుంటాడు. ఇక్కడ మహర్షికి డాక్టర్లు ఆపరేషన్ చేసే పనిలో నిమగ్నమై ఉంటారు. తాన్య ఆ హాస్పిటల్లోనే అటూ ఇటూ తిరుగుతూ మహర్షి గురించి ఏ క్షణం ఏం వినాల్సి వస్తుందేమోనని టెన్షన్ పడుతుంటుంది. తులసి దీనంగా కూర్చొని మహర్షి ప్రాణాలతో బయటపడితే బాగుండు అంటూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అవంతి భక్తితో నిప్పుల గుండం దాటడం, అక్కడ మహర్షికి ఆపరేషన్ చేయటం పూర్తి కావడం ఒకేసారి జరిగిపోతుంది. ఆపరేషన్ సక్సెస్ కావడంతో డాక్టర్లు సంతోషంతో రిలాక్స్ అవుతారు. అవంతి పూజారి గారు చెప్పినట్టు భక్తి భావంతో అన్ని పూజలు పూర్తి చేసుకొని పంతులు గారు అందిస్తున్న తీర్థ ప్రసాదాలను తీసుకొని ఆయన ఇచ్చిన అమ్మవారి కుంకుమని తీసుకుంటుంది. బెనర్జీ గారు ఆ భక్తుల్లో పడి చివరికి అవంతి దగ్గరికి చేరుకుంటాడు. ఏంటమ్మా ఇది, నిప్పుల్లో నడవడం అంటే మాటలా అంటాడు బెనర్జీ గారు. నా గురించి వదిలేండి బాబాయ్, మహర్షి గారి గురించి డాక్టర్స్ ఏమైనా చెప్పారా? ఆయనకు ఆపరేషన్ చేయడం పూర్తయిందా అని అడుగుతుంది కంగారుగా. ఇక్కడ డాక్టర్లు తాన్యాకి మహర్షి హెల్త్ కండిషన్ గురించి చెప్తుంటారు. అది విని తాన్య సంతోషపడుతూ thank you doctor అంటూ వాళ్ళకి చేతులు జోడిస్తుంది. తులసి కూడా అది విని సంతోషపడుతూ బెనర్జీ గారికి ఫోన్ చేస్తుంటుంది. మీ పిన్ని ఫోన్ చేస్తుందమ్మా, మహర్షి గురించి అనుకుంటా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు తులసి అని అంటాడు.
మహర్షికి ఆపరేషన్ సక్సెస్ అయిందని డాక్టర్లు చెప్పారు. ఇక మహర్షి గురించి ఎలాంటి భయం అవసరం లేదండి. మన మహర్షి మనకి ప్రాణాలతో దక్కాడు అని చెప్తుంది. అది విని బెనర్జీ గారు సంతోషపడుతూ, మంచి విషయం చెప్పావు తులసి, అవంతిని తీసుకొని ఇప్పుడే వస్తాము అని చెప్పి ఫోన్ పెట్టేసి, నువ్వు చేసిన పూజలు ఫలించాయమ్మా, మహర్షి ప్రాణాలకి ఇక ఏ భయం లేదని డాక్టర్లు చెప్పారంట అంటాడు. అది వినగానే అప్పటి వరకు గుండె పగిలి ఉన్న అవంతికి మళ్ళీ తిరిగి ప్రాణాలు వచ్చినట్టుగా అనిపిస్తూ, త్వరగా మనం హాస్పిటల్కి వెళ్దాం బాబాయ్, నా భర్తను చూసే వరకు నా ప్రాణం కుదుట పడదు అని అంటుంది. వెళ్దాం పదమ్మా అని చెప్పి బెనర్జీ గారు అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంటే అవంతి కాలిన గాయాలతో అడుగులు వేయటానికి ఇబ్బంది పడుతుంటుంది. అయినా మహర్షిని చూడాలని ఆతృతతో ఆ బాధని దిగమింగుకుంటూ అడుగులు వేసి బెనర్జీ గారితో వెళ్తుంటుంది. ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళగానే అక్క అంటూ తాన్య సంతోషంగా వచ్చి అవంతిని హగ్ చేసుకొని, ఇక బావగారికి ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పారక్క అని అంటుంది. మీ బావగారిని చూసావా తాన్య అని అడుగుతుంది. లేదక్కా, బావగారు ఇంకా స్పృహలోకి రాలేదంట అని తాన్య చెప్తూ ఉండగానే సిస్టర్ అక్కడికి వచ్చి, పేషెంట్ అవంతి అని కలవరిస్తున్నారు, ఒకసారి మీరు వెళ్ళి మీ భర్తని చూడండి మేడం అని అంటుంది. ముందు నువ్వు వెళ్ళక్క అంటుంది తాన్య. సరే అని చెప్పి అవంతి లోపలికి వెళ్తుంది. అవంతి లోపలికి రాగానే మహర్షి ఇంకా మెడిసిన్ మత్తులోనే కళ్ళు మూసుకొని ఉండిపోయి అవంతి అవంతి అంటూ కలవరిస్తుంటాడు. మహర్షి పొట్ట మీద ఆపరేషన్ చేసి బ్యాండేజ్ వేసి కనిపిస్తూ ఉంటుంది. మహర్షి చుట్టూ మిషన్స్ సెట్ చేసి ఉంటాయి. కన్నీళ్లతో ఆ బ్యాండేజ్ వైపు చూసి తన పేరే కలవరిస్తున్న మహర్షి మీద ఇంకా అభిమానం పెంచుకుంటూ దగ్గరికి వస్తుంది. మహర్షి కళ్ళు మూసుకొని అలాగే కలవరిస్తూ ఉంటాడు. అవంతి ఇంకా దగ్గరగా వచ్చి చేతిలో ఉన్న కుంకుమని పక్కకు పెట్టి రెండు చేతుల్ని మహర్షి చెంపల మీద సున్నితంగా ఆనిచ్చి మహర్షి నుదుటిన ముద్దు పెడుతుంటుంది. ఆ ముద్దుతో భార్య ప్రేమ మహర్షి మనసుకు తెలిసేసరికి నిదానంగా కళ్ళు తెరుస్తుంటాడు. అవంతి భావోద్వేగంతో కళ్ళు మూసుకొని ముద్దు పెడుతూ, ఈ క్షణం నుంచి నేను ఎప్పుడూ మిమ్మల్ని బాధ పెట్టను మహర్షి గారు. మీరు ఎలాంటి వారైనా సరే, మీరు ఎంతో మందితో తిరిగినా సరే, నా భర్తగా మిమ్మల్ని ఎప్పటికీ గౌరవిస్తూనే ఉంటాను. I promise, I love you అని మనసులో అనుకుంటూ ముద్దు పెడుతుంటుంది. మహర్షి నిదానంగా కళ్ళు తెరిచి ఇంకా ముద్దు పెడుతూనే ఉన్న అవంతి తల మీద చేయి పెట్టి నిమురుతుంటాడు. దాంతో అవంతి కళ్ళు తెరిచి మహర్షిని చూస్తుంది. ఏడ్చి ఏడ్చి తన మొహం పీకపోయినట్టుగా మహర్షి కళ్ళకి కనిపిస్తుంటే, ఏంటి సూర్యకాంతం అలా అయిపోయావు అని అడుగుతాడు నీరసంతో మాట్లాడుతూ. అలాంటి సిచ్యువేషన్లో కూడా సూర్యకాంతం అని మాట్లాడుతుంటే అవంతి పెదవుల మీద చిన్న నవ్వు వెలుగుతుంటుంది. సంతోషంతో కన్నీళ్ళు తుడుచుకొని మహర్షి మొహాన్ని చేతిలోకి తీసుకొని, ఇక మీరేమీ కంగారు పడకండి మహర్షి గారు, నా నుంచి ఇక మీరు ఎప్పటికీ దూరం కాలేరు అని అంటుంది. మర్డర్ జరిగినప్పుడు ఎక్కడ ప్రాణాలు పోతాయేమోనని, ఎక్కడ అవంతికి దూరం కావాల్సి వస్తుందేమోనని మహర్షి భయపడ్డాడు కాబట్టి అవంతి మాటలతో ఇప్పుడు ఆ భయాన్ని పూర్తిగా వదిలేసి తనని ప్రేమగా చూస్తుంటాడు. అవంతి పక్కన పెట్టిన కుంకుమ అందుకొని మహర్షి నుదుటిన దిద్ది, ఇది అమ్మవారి కుంకుమ మహర్షి గారు, ఆ అమ్మవారి చల్లని చూపు, దేవుడు లాంటి ఈ డాక్టర్స్ వల్ల నేను మళ్ళీ మిమ్మల్ని ప్రాణాలతో చూసుకోగలుగుతున్నాను అని అంటుంది. నా మీద కోపం పోయిందా సూర్యకాంతం? నాతో మాట్లాడకుండా ఇక ఎప్పుడూ ఉండవు కదా అని అడుగుతాడు బాధగా చూస్తూ. మహర్షి అలా మాట్లాడుతుంటే ఫోన్ కాల్స్ అవాయిడ్ చేస్తూ మహర్షిని ఎంత బాధ పెట్టిందో అర్థమవుతుంటుంది. నువ్వు నాతో మాట్లాడకపోతే నేను పిచ్చివాణ్ణి అవుతానవంతి, ఇంకెప్పుడు నాతో అలా మాట్లాడకుండా ఉండొద్దు ప్లీజ్ అని అంటాడు తన చేతులు పట్టుకుంటూ. మీరు నన్ను రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు మహర్షి గారు, ఇంకెప్పుడు నేను అలా చేయను, నన్ను నమ్మండి అంటూ ప్రేమగా మహర్షి తల నిమురుతుంటుంది. అవంతి తన మీద చూపించే ప్రేమ చూసి మహర్షి కూడా సంతోషపడుతుంటాడు. కొద్దిసేపటికి తాన్యా, బెనర్జీ గారు, తులసి కూడా అక్కడికి వస్తారు. వాళ్ళ బావగారిని అలా చూడగానే తాన్యా కళ్ళు అమాంతం వర్షించటం మొదలు పెడుతుంటాయి. నేను కోలుకుంటున్నాను కదా తాన్యా, ఇంకా కన్నీళ్ళు పెట్టుకోవడం ఎందుకమ్మా అని అడుగుతాడు మహర్షి. నీ గురించి ఈ ముగ్గురు భయపడ్డా నేను మాత్రం కాస్త స్ట్రాంగ్గానే ఉన్నాను మహర్షి అంటాడు బెనర్జీ గారు. మహర్షి సమాధానంగా చిన్న స్మైల్ ఇస్తాడు. అప్పుడే శంకర్ కూడా లోపలికి వస్తాడు.
మహర్షికి ఇక ఏ ప్రమాదం లేదని తెలుసుకొని శంకర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ దగ్గరికి వచ్చి, ఆ కోటిగాడు తప్పించుకుంటాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, నన్ను క్షమించండి అంటాడు. మహర్షి నీరసంతో మౌనంగా ఉంటే బెనర్జీ గారు మాత్రం శంకర్ భుజం మీద చేవేసి తడుతూ, మనకి ఏది జరిగినా మన మంచి కోసమే జరిగిందనుకోవాలి శంకర్, నువ్విది కావాలని చేసింది కాదు కదా, క్షమించడం అని పెద్ద పదాలు వాడటం ఎందుకు అని. ఇక ఆ కోటిగాడి సంగతి పోలీసులు చూసుకుంటారులే మహర్షి, వాడి పీడ పోయిందనుకో అంటాడు బెనర్జీ గారు. అంతలో సిస్టర్ అక్కడికి వచ్చి, ప్లీజ్ పేషెంట్ ఉన్న కండిషన్ బట్టి ఎక్కువసేపు డిస్టర్బ్ చేయకూడదు, దయచేసి వెళ్ళండి అని రిక్వెస్ట్గా చెప్తుంది. సరే అని చెప్పి అందరూ వెళ్తుంటారు. అందరికంటే వెనక అవంతి వెళుతూ మహర్షిని కష్టంగా వదులుతూ వెళ్తుంది. అందరూ రూమ్ నుంచి బయటకు వస్తారు. ఇక మీరు వెళ్ళండి తాన్యా, హాస్పిటల్లో నేను ఉంటాను అంటుంది అవంతి. ఒక్కదానివి ఎలా ఉంటావక్క, తోడుగా నేను కూడా ఉంటానులే అంటుంది తాన్య. మా అబ్బాయి వస్తున్నాడు తాన్య, అవంతికి తోడుగా వాడు ఉంటాడులే, వాడు బిజినెస్ పని మీద అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు. ఈ విషయం తెలుసుకొని కంగారుగా ఇక్కడికి బయలుదేరాడు, ఈ పాటికి వస్తుండాలి అంటాడు బెనర్జీ గారు. అయినా సరే నేను ఇక్కడే ఉంటాను బాబాయ్ అంటుంది తాన్య. ఇంతమంది ఉండకూడదని చెప్పారమ్మా, ఎంతైనా మగపిల్లాడుంటే మంచిది కదా, అందుకే వాడిక్కడ ఉంటాడు. నిన్ను ఇంటికి పంపించడానికి డ్రైవర్ని పిలిపించాను, డ్రైవర్ నీ కోసం వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళమ్మా అంటాడు బెనర్జీ గారు. కావాలంటే రేపు మార్నింగ్ వద్దులే తాన్యా, ఇప్పుడైతే వెళ్ళు అంటుంది అవంతి. సరే అని, జాగ్రత్త అక్క, ఏదైనా ఉంటే మాత్రం నాకు వెంటనే ఫోన్ చేయి అని చెప్పి తాన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చిన తాన్య డ్రైవర్తో కారులో అటుగా వెళ్తుంటే వెంకట్ ఇటుగా వస్తాడు. కారు దిగిన వెంకట్ కంగారుగా లోపలికి వస్తుంటాడు. మీరు కూడా వెళ్ళాల్సింది బాబాయ్ అంటుంది అవంతి. వెంకట్ని రానివ్వమ్మా, వెంకట్ని ఉంచి వెళ్తాము అంటాడు బెనర్జీ గారు. అప్పుడే వెంకట్ అక్కడికి వస్తూ, నానా మహర్షి సార్కి ఎలా ఉంది అని అడుగుతాడు. ప్రమాదం ఏమీ లేదని డాక్టర్ చెప్పారులే వెంకట్, కంగారు పడకు అంటాడు బెనర్జీ గారు. Thank God అంటూ వెంకట్ ఊపిరి పీల్చుకుంటాడు. ఇంటి దగ్గర నా భార్య పిల్లలు ఎదురు చూస్తుంటారు, ఇక నేను వెళ్తాను బెనర్జీ సార్ అని చెప్పి శంకర్ వెళ్ళిపోతాడు.
నువ్వు ఇక్కడ ఉంటే మిథున ఒంటరిగా ఇంట్లో ఉంటుందా వెంకట్ అని అడుగుతుంది తులసి. ఒంటరిగా ఉండాలంటే తను కూడా భయపడుతుందమ్మా, అందుకే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తానని చెప్పింది. ఆల్రెడీ వెళ్ళిందని ఇప్పుడే మెసేజ్ చేసింది అంటాడు వెంకట్. అవంతి వాళ్ళ మాటలు వింటూ కుర్చీలో కూర్చుంటే వెంకట్ తన పక్కకు వెళ్ళి కూర్చొని, ఏంటక్కా అలా అయిపోయావు అని అడుగుతాడు. నా కళ్ళ ముందే మహర్షి గారికి ఇలా అయ్యేసరికి అస్సలు తట్టుకోలేకపోయాను వెంకట్. ఆయన ప్రాణాలకి ప్రమాదం లేదని తెలిసాక అప్పుడు నా మనసు కుదుట పడింది అని అంటుంది. అంతలో నర్స్ అక్కడికి వచ్చి, మీ కాలకేనా బొబ్బలెక్కిందని చెప్పింది అని అడుగుతుంది. అవునమ్మా, తనకే, అసలు నడవలేకపోతుంది అంటాడు బెనర్జీ గారు. అక్క కాలికి ఏమైంది నానా అని అడుగుతాడు వెంకట్ అవంతి కాళ్ళ వైపు చూస్తూ. బెనర్జీ గారు అవంతి నిప్పుల్లో నడవటం గురించి చెప్తాడు. ఈ విషయం మా సారికి తెలిస్తే అసలు ఊరుకుంటారా అక్క అని అంటాడు వెంకట్. నిజమే వెంకట్, అవంతి నిప్పుల్లో నడిచిందని మహర్షికి తెలిస్తే అసలు తట్టుకోలేడు అంటారు బెనర్జీ గారు. నర్సు బొబ్బలొచ్చిన తన కాళ్ళకి ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ చుడుతుంటుంది. అవంతి మీద చిరాకుతో ఉన్న గౌతమ్ చెల్లెలతో మాట్లాడుతూ, హాస్పిటల్లో ఆయన గారి దగ్గర ఉండటం కోసం నిన్ను ఒంటరిగా వదిలేశాడా నీ మొగుడు అని అడుగుతాడు. వాళ్ళు వాళ్ళు క్లోజ్ అన్నయ్య, మర్డర్ అయ్యాడని తెలిసినప్పుడు వెళ్లకుండా ఎందుకు ఉంటాడు అంటుంది మిథున. వాళ్ళకి ఆ మహర్షి ఒక దేవుడిలాగా కనిపిస్తున్నాడు అని తిడతాడు గౌతమ్. వాళ్ళకి చెప్పలేములే అన్నయ్య, వదిలేయ్ అంటుంది మిథున. వాళ్ళతో పాటు ఇప్పుడు అవంతి కూడా అలాగే తయారైందమ్మా. తనని తీసుకొద్దామని హాస్పిటల్కి వెళ్తే మొగుడు ఎలాంటి వాడైనా పర్వాలేదు, అన్నీ భరిస్తూ మూలన కూర్చుంటాను అని డైలాగ్స్ చెప్తుంది. అవంతి ఇంతగా మారిపోతుందని అస్సలు ఊహించలేదు అంటూ బాధపడుతుంటాడు. ఇంతలో మిథునాకి వెంకట్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. వెంకట్ ఫోన్ చేస్తున్నాడు అన్నయ్య, మాట్లాడి వస్తాను అని చెప్పి మిథున పక్కకి వెళ్ళి లిఫ్ట్ చేసి హలో అంటుంది. నేను హాస్పిటల్కి చేరుకున్నాను మిథున, మహర్షి గారికి ప్రమాదం ఏమీ లేదని డాక్టర్ గారు చెప్పారు అని అంటాడు. మహర్షి గురించి చెప్పింది విని కాస్త ఎడబాటు మొహంతోనే మంచిది అని, అవంతి గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది.
భర్తకి అలా ఉన్నప్పుడు ఏ భార్య అయినా ఎలా ఉంటుందో అలాగే ఉంది. పైగా మహర్షి సార్ ప్రాణాలు కాపాడమని అమ్మవారి గుడిలో నిప్పుల్లో నడిచిందంట. తన కాళ్ళకి బొబ్బలెక్కి కాస్త ఇబ్బంది పడుతుంది అని అంటాడు. దేవుడి మీద భక్తి ఉండాలి కానీ ఇంత అతి భక్తి పనికిరాదు. మరీ నిప్పుల్లో నడవాల్సిన అంత అవసరం ఏంటి? ఆయన మంచివాడైతే ఏమో అనుకోవచ్చు. అలాంటి తిరుగుబోతు మనిషి కోసం ఈవిడ గారు నిప్పులో నడిచి తన పతిభక్తి నిరూపించుకోవాలా అంటూ చిరాకు పడుతుంటుంది. భార్య మాటలకు వెంకట్ అసహనం చెందుతూ, సరేలే మిథున, ఇప్పుడు ఈ విషయం గురించి నువ్వు నేను వాదన పెట్టుకోవడం ఎందుకులే, కానీ నువ్వు భోజనం చేశావా అని అడుగుతాడు. చేశాను, మరి నువ్వు చేశావా అని అడుగుతుంది. కాసేపట్లో అమ్మ క్యారియర్ పంపిస్తుంది, రాగానే చేస్తాము. రేపు ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నిన్ను పికప్ చేసుకొని నీ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను, సరేనా అని అంటాడు. సరే అని అంటుంది. గుడ్ నైట్ అని చెప్పి వెంకట్ ఫోన్ పెట్టేస్తాడు. మిథున లోపలికి వచ్చి అవంతి నిప్పులో నడిచిన విషయాన్ని గౌతమ్కి కూడా చెప్తుంది. అసలే కోపంలో ఉన్న గౌతమ్ ఆ విషయాన్ని విని ఇంకా చిరాకు పడుతూ, నిజంగానే తను పెద్ద మూర్ఖురాలాగా తయారైపోయింది అంటూ స్నేహితురాల్ని తిట్టుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇకపై అవంతి మహర్షిల ప్రయాణం ఎలా ఉంటుందో తెలియాలి అంటే వీడియోస్ మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.